బాపట్ల పట్టణం ఏరియా వైద్యశాలలో స్వస్థ వార్ స్వస్థ నారి స్వశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం జిల్లా collector doctor V Vinod Kumar, శాసనసభ్యుడు Vegesana Narendra Varma, D M H O Vijayamma, superintendent doctor Siddhartha తదితరుల భాగస్వామ్యంతో ఘనంగా జరిగింది. మహిళలకు ఆరోగ్య పరిరక్షణ, పీహెచ్ సెంటర్లో మెరుగైన వైద్యం, మందుల సరఫరా, అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టాలని అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో డీఎంహెచ్ఓ విజయమ్మ, ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సిద్ధార్థ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే చాలా మంది కుటుంబంలో.
సిహెచ్సి కరెక్ట్ ఎనిమిది సిహెచ్సిలు ఉన్నాయి. ఆ, రాబోయే రోజుల్లో ట్రామా కేర్ సెంటర్ కూడా గౌరవ ప్రజాప్రతినిధులు కోరుకున్నారు. దాన్ని కూడా ఫాలోఅప్ చేసి మనకు, ఎందుకంటే ఎన్హెచ్ టూ వన్ సిక్స్ ఉంది, అవి కూడా తెప్పించే కృషిని చేస్తామని సభాసముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే జిల్లాలో ఇప్పుడు వైరల్ ఫీవర్ అనేది ఉన్నది కాబట్టి మన ఆరోగ్య సిబ్బంది ఇంటింటికి వెళ్ళి ఫీవర్ సర్వే చేయడం అవన్నీ కూడా కృషి చేస్తా ఉన్నారు. ఎవరికైనా ఎక్కడైనా డెంగీ వస్తే దానికి కావాల్సినటువంటి బ్లడ్ కాంపోనెంట్స్ ని కావాల్సినట్లయితే ఒక కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇప్పుడు ఇస్తాము. ఎవరు కూడా బ్లడ్ బ్లడ్ కాంపోనెంట్స్ కోసం జిల్లాలో కష్టపడకూడదు. ఎక్కువ డబ్బులతో దాన్ని కొన్నామని ఇబ్బంది రాకూడదు. చివరికి ఎవ్వరు కూడా ఈ జ్వరాలు లేదా డెంగీ, మలేరియా ఏమైనా ఉండొచ్చు, దాన్ని టెస్ట్ చేస్తాము. బెస్ట్ ఎఫర్ట్ పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. అవసరమైతే గుంటూరు తీసుకెళ్లాలన్నా మేము తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ఎవరు ఎక్కడ కూడా ఒక్క ప్రాణ నష్టం లేకుండా చేయాల్సిన బాధ్యత డిఎంఅండ్హెచ్ఓ, డిసిహెచ్ఎస్, అన్ని ఆరోగ్య సిబ్బందిది అని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.